వీడియోను చూసేటటువంటి మిత్రులందరికీ నమస్తే ఎవరైతే మన యొక్క ఛానల్ను కొత్తగా చూస్తున్నారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి అన్ని జిల్లాలుగా ముంచినటువంటి టెలిగ్రామ్ గ్రూపులలో జాయిన్ అయ్యి మీ కానిస్టేబుల్ మెయిన్స్ ప్రిపరేషన్ యొక్క కొనసాగించండి రాష్ట్ర ప్రభుత్వ మరియు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అటువంటి నిరుద్యోగుల కోసం స్థాయి జనరల్ స్టడీస్ను తెలుగు అకాడమీ పుస్తకాల ఆధారంగా స్టేట్ లెవెల్ జనరల్ స్టడీస్ ఫేమస్ ఫ్యాకల్టీల చేత పదివేల బిడ్ బ్యాంక్ రూపంలో తయారించడం అనేది జరిగింది ఈ యొక్క బిడ్ బ్యాంక్ కేవలం యాభై రూపాయలు మాత్రమే స్క్రీన్లో కనిపించేటువంటి నెంబర్కి యాభై రూపాయలు ఫోన్పే చేసి అదే స్క్రీన్షాట్ నా నెంబర్ కనుక వాట్సాప్ చేసినట్లయితే ఈ యొక్క పీడిఎఫ్ మిట్లు అనేది మీకు వాట్సాప్ చేయబోతుంది కావాల్సినటువంటి విద్యార్థులు ఆ యొక్క నెంబర్ను ఒకసారి సంప్రదించండి ఏపీపీఎస్సీ ఉద్యోగుల భర్తీలో తీసుకోవాల్సిన మార్పులపై అధ్యయనం చేసిన కమిటీ నివేదిక సిద్ధం చేసింది నిపుణుల కమిటీ పలు కీలక ప్రతిపాదనలు చేసింది జాబ్ క్యాలెండర్ ప్రకారమే ఉద్యోగుల భర్తీ చేయాలని సిఫార్సు చేయనుంది మంజూరైన పోస్టులకు ఆర్థిక శాఖ అనుమతి అక్కర్లేదని ఏపీపీఎస్సీ చైర్మన్ సభ్యుల ఎంపికకు సెర్చ్ కమిటీ ఏర్పాటు ఆరు గ్రూపులుగా ఉద్యోగాల విభజన తదితర కీలక అంశాలను సిఫార్సు చేయనుంది ఏపీఎస్సీ ద్వారా ఉద్యోగాల భర్తీలో సంస్కరణలపై గతేడాది జులై ముప్పై ఒకటిన వివిధ శాఖలకు చెందిన పది మంది అధికారులతో నాటి ప్రభుత్వం నిపుణుల కమిటీ వేసింది పంచాయతీరాజ్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బి రాజశేఖర్ చైర్మన్గా సాధారణ పరిపాలనా శాఖ కార్యదర్శి పోలా భాస్కర్ కన్వీనర్ గా ఉన్న ఈ కమిటీలో ఆర్థిక న్యాయశాఖ ఏపీ కార్యదర్శిలో జానకి సునీత ప్రదీప్ కుమార్ ఇతర ఉన్నతాధికారులు సభ్యులుగా ఉన్నారు వీరు యూపీఎస్సీతో పాటు రాజస్థాన్ కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ల కార్యకలాపాలని పరిశీలించారు త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిక అందించనున్నారు ఏపీపీఎస్సీ ద్వారా ఉద్యోగాల భర్తీని జాబ్ క్యాలెండర్ విధానంలో చేపట్టారని నిపుణుల కమిటీ ప్రభుత్వానికి సిఫార్సు చేయనుంది ప్రభుత్వం అధికారికంగా ఆమోదించిన పోస్టుల భర్తీకే ఆర్థిక శాఖ అనుమతి అవసరం లేదని వివిధ శాఖల్లో ఖాళీల వివరాలు ఎప్పటికప్పుడు అందేలా కొత్తగా ఆర్థిక వ్యవస్థను ఏర్పాటు చేయాలని ప్రతిపాదించనుంది యూపీఎస్సీ తరహాలో కమిషన్ సభ్యుల నియామకాలకు ఖచ్చితమైన అర్హతలు నిర్దేశించాలని సూచిస్తోంది ప్రభుత్వ ఉద్యోగాల్ని రాష్ట్ర సివిల్ సర్వీసెస్ ఏ సివిల్ సర్వీసెస్ బి స్టేట్ మెడికల్ సర్వీసెస్ ఇంజనీరింగ్ సర్వీసెస్ టీచింగ్ సర్వీసెస్ స్టేట్ జనరల్ సర్వీసెస్ కింద వర్గీకరించారని కమిటీ ప్రతిపాదించింది ఉమ్మడి రాష్ట్రంలో పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ పద్నాలుగున ఇచ్చిన జీవో టూ సెవెంటీ ఫైవ్ లోని ఉద్యోగాల భర్తీకి తప్పనిసరిగా ఆర్థిక శాఖ ఆమోదం పొందాలన్న నిబంధనను తొలగించారని ప్రభుత్వానికి విన్నవించనుంది ఉద్యోగాల భర్తీ జాబ్ క్యాలెండర్ ప్రకారం జరపాలని ప్రభుత్వ శాఖల్లోని ఖాళీల వివరాల కోసం ప్రత్యేక సాఫ్ట్వేర్ తయారుచేసే వెబ్ పోర్టల్ ద్వారా ఏపీఎస్సీకి అందించాలని నిర్ణయించింది డైరెక్ట్ క్యారీ ఫార్వర్డ్ ఆన్ ఫీల్డ్ విధానంలో ఖాళీలు ఇతర వివరాల్ని సంబంధిత శాఖలు నిర్దేశిత నమూనాలో పంపించాలని సూచించింది జాబ్ క్యాలెండర్ విధానం ఎప్పటి నుంచి అమలు చేయాలన్న విషయమై కమిటీ ఇంకా స్పష్టతకు రాలేదు ప్రతి ప్రభుత్వ శాఖ ఖాళీల వివరాల్ని ఏటా మార్చి ఒకటి నుంచి ఏప్రిల్ ముప్పైలోగా సంబంధిత కార్యదర్శులు మే జులై ముప్పై ఒకటిలోగా ఆమోదం తెలపాలి ఆన్లైన్ ద్వారా ఈ వివరాలు అందిన వెంటనే సెప్టెంబర్ ఒకటి నుంచి అక్టోబర్ పదిహేనులోగా ఏపీఎస్సీ నోటిఫికేషన్ల జారీకి చర్యలు తీసుకోవాలని కమిటీ ప్రాథమికంగా చర్చించింది ఏపీపీఎస్సీ పర్యవేక్షణలో థర్డ్ పార్టీ ద్వారా పరీక్షలు నిర్వహించి ఫలితాలు వెల్లడించారని కమిటీ నిర్ణయించింది ఆబ్జెక్టివ్ విధానంలో ఆన్లైన్ లో నిర్వహించే పరీక్షలకు రాజస్థాన్ లో మాదిరిగా అక్కడికక్కడే మార్కులు స్క్రీన్ పై తెలిసే విధానాన్ని అనుసరించనుంది కేరళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లో జాబ్ క్యాలెండర్ విధానం అమల్లో లేదు పోస్టులు ఖాళీ అయిన వెంటనే భర్తీ చేస్తున్నారు ఆర్థిక శాఖ ఆమోదంతో నిమిత్తం లేకుండానే ఆ ఖాళీల వివరాలు కమిషన్ కు వెళుతున్నాయి కమిషన్ కార్యాలయంలో ఐటి విభాగాన్ని ఏర్పాటు చేసి అడిషనల్ డైరెక్టర్ హోదాలోని అధికారితో పర్యవేక్షించారని ఈ విభాగంలో పొరుగు సేవల సిబ్బందిని నియమించొద్దని కమిటీ ప్రతిపాదించింది ఉద్యోగార్థులు చెల్లించే ఫీజులు నేరుగా ప్రభుత్వ ఖజానాకు జమవుతున్నాయి వీటిని ఏపీపీఎస్సీ కార్యాలయానికి జమయ్యేలా నిబంధన మార్చాలనే నిర్ణయానికి వచ్చింది యూపీఎస్సీలో మాదిరిగా కమిషన్లో నియమించే సభ్యులకు ఉత్తమ విద్యార్హతలు ఉండాలని చైర్మన్ ఇతర సభ్యులు వివిధ రంగాల్లో నిష్ణాతులై ఉంటే ఫలితాలు మెరుగ్గా ఉంటాయని కమిటీ భావించింది చైర్మన్ సభ్యుల నియామకాలకు సెర్చ్ కమిటీలు వెయ్యారని దీనిలో యూపీఎస్సీకి చెందిన వారిని కూడా సభ్యులుగా చేర్చాలని నిర్ణయించింది వ్యాసరూప ప్రశ్నల్ని ఒక్కో నిపుణుడి నుంచి ఒకటి లేదా రెండు మాత్రమే తయారు చేయించాలని ఏపీపీఎస్సీ పరిధి నుంచి ఉద్యోగుల క్రమశిక్షణ కేసుల పర్యవేక్షణ బాధ్యతను తప్పించాలని కమిటీ తన నివేదికలో ప్రతిపాదించింది